ముందు నాకు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి, తర్వాత కాళ్ళు నొప్పులు వచ్చినాయి. ఒక అడుగు వేయటం మళ్ళీ లేచి వేరే మంచం పట్టుకొని గోడలు పట్టుకొని వాష్రూమ్కి పోవటానికి ఎంత ఏడ్చానండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Namburi Tarun Subramani. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్పాలన్న ఆలోచనతో మేము ముందుకు రావటం జరిగింది. మీ ముందుకు ప్రతిరోజు వస్తూ ఉన్నాం అనుకోండి. ప్రతిరోజు మాట్లాడే విషయం వేరు, ఈరోజు పడే మాట్లాడే టాపిక్ విషయం వేరండి. ఏంటంటే మేము గత కొద్ది రోజులుగా వైరల్ ఫీవర్లతో ఇబ్బంది పడతా ఉన్నాం. నాకు ఫీవరే, మా ఆవిడకి ఫీవరే. మరి మాకు వచ్చిన ఫీవర్ ఎలాంటిదంటే మామూలు ఫీవర్ కాదండి. కింద అరికాళ్ళ నుంచి నడుజుట్లో దాకా ఒళ్ళంతా బిగదీసకపోయి అను అణువు నొప్పులండి. మోకాళ్ళ కానుంచి కింద ఎక్కడ చూసినా కూడా నొప్పులతో స్టార్ట్ అయ్యి మేము కనీసం తినేదానికి లేకుండా, మరి వాష్రూమ్కి వెళ్ళేదానికి కూడా లేకుండా అంత నొప్పులతో అయితే మేము బాధపడ్డాం. అది అలా వచ్చింది మాకు జ్వరం. మరి ఈరోజు కూడా మా ఆవిడ జ్వరంతోనే బాధపడతా ఉంది, నేను జ్వరంతో బాధపడతా ఉన్నాను. నాకు ఇప్పుడు అయితే కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. ఇదంతా మీకు చెప్పడం ముఖ్యం కారణం ఏంటంటే చిన్నపిల్లలు, బాలింతలు, వృద్ధులు మరి అందరూ కూడా చాలా మంది ఉన్నారు. మరి కొత్త నీళ్ళు పాత నీళ్ళు కలిసే సందర్భాల్లో మరి కొంతన్నా తెలుసుకుంటారు మా వీడియో వల్ల. మరి జ్వరం వస్తే నిర్లక్ష్యం చేయకుండా ఇమ్మీడియట్గా హాస్పిటల్ పోయి చూపించుకుంటారు. మరి జ్వరాలు ఇలా ఉన్నాయి అనే ఆలోచనతో చెప్పడం జరుగుతూ ఉంది. మీరు ఎవరు కూడా దీన్ని జ్వరం గురించి మాకు చెప్పటం ఏందని చెప్పేసి మీరు ఎవరు కూడా తప్పుగా భావించొద్దు. మాకు అలా జ్వరం వచ్చింది కాబట్టి మేము ఎంతో అగసాట్లు పడ్డాం కాబట్టి ఒక్క నాలుగు రోజులు కనీసం మంచంలో నుంచి లెగవలేక మరి వాష్రూమ్ కూడా పోలేని పరిస్థితి అయితే మాది. అంత బాధపడ్డాం మేము ఈ వచ్చిన జ్వరం వల్ల. కరోనా టైంలో కూడా మేము అంత బాధపడలేదు, కానీ ఈ జ్వరానికి మేమైతే చాలా బాధపడ్డాం. మరి జ్వరం వచ్చిన వాళ్ళకి చాలామంది చెప్తా ఉన్నారు, ఇప్పుడు వచ్చే కొత్త జ్వరాలు ఇలా ఉన్నాయండి, మరి మాకు వచ్చింది మాకు వచ్చిందని చెప్పేసి మాకు జ్వరం వచ్చిన తర్వాత మరి చాలామంది మాకైతే చెప్పారు. నేను మీ అందరికీ తెలిసే విధంగా ఈ వీడియో చేయటం జరుగుతూ ఉంది. మరి చిన్నపిల్లలతో చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు, ముసలి వాళ్ళతో ఇబ్బందులు పడతారు. అలాంటి ఇబ్బందులు ఎవరు పడకూడదు. జ్వరం రాగానే ఇమ్మీడియట్గా హాస్పిటల్ వెళ్ళి చూపించుకుంటారన్న ఆలోచనతో నేను మీకు తెలియపరచడం జరుగుతూ ఉంది.
నాకు కూడా చాలా నొప్పులతో బాధపడ్డానండి. ముందు నాకు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి, తర్వాత కాళ్ళు నొప్పులు వచ్చినాయి, ఈ తర్వాత కీళ్ళు కీళ్ళు నొప్పులు వచ్చినాయి. ఏందా ఈ నొప్పులు అని నేను మెదలకుండానే ఉన్నా. నేనైతే ట్యాబ్లెట్లు అవన్నీ ఏం వేసుకోలేదు. తర్వాత సాయంత్రం కల్లా జ్వరం వచ్చింది. ఇంకప్పుడు జ్వరం బిళ్ళ వేసుకున్నా. అయినా కూడా నా కాళ్ళు అడుగు తీసి అడుగు పెట్టలేనంత పరిస్థితి వచ్చింది.
అరికాలు కింద పెడుతుంటే నాకు అసలు మనిషి పైకి లెగవలేక పక్షవాతం వచ్చిన వాళ్ళు ఎలాగైతే ఉంటారో అలాగైపోయింది నా పరిస్థితి. ఒక్క అడుగు వేయటం, మళ్ళీ వేరే మంచం పట్టుకొని, గోడలు పట్టుకొని వాష్రూమ్కి పోవటానికి ఎంత ఏడ్చానండి నేను, అంత బాధపడ్డాను. అదే ముసలోళ్ళు అయితే పిల్లలైతే తట్టుకోలేరండి. ఈసారి జ్వరాలు వచ్చినప్పుడు మాత్రం పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ ఫస్ట్ చూపియండి.
అందరూ జాగ్రత్తగా ముందుగా జ్వరం రాంగలోనే ముందు ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇప్పుడు విషపూరితమైన జ్వరాలు కాబట్టి అందరూ కూడా జాగ్రత్తలు పాటిస్తారని అందరికీ తెలియపరుస్తూ ఉన్నాం. మరి మా మేము ఎలా అప్పుడు జ్వరం వచ్చినప్పుడు ఎలా మేము నడిచామనేది మా ఆవిడని ఒక వీడియో తీశాను, అది చూడండి ఎలా ఉందో. ఎందుకంటే నా పరిస్థితి కూడా అలాగే ఉందన్నమాట. కాకపోతే నాకు వీడియో తీసేవాళ్ళు లేక నేను తీయలేకపోయాను. కానీ మా ఆవిడని మాత్రం వీడియో తీశాను. ఎందుకంటే ఆ వాష్రూమ్కి వెళ్ళాలన్నా చేయాలన్నా ఎన్ని అగసాట్లు పడతా వెళ్ళిందో. జాగ్రత్తలు పాటించండి. ఈ కొత్త నీళ్ళు పాత నీళ్ళు కలిసే సందర్భంగా మరి ముఖ్యంగా వేడి నీళ్ళు కాసుకొని పిల్లలకు తాపండి, మీరు తాగండి. మేమైతే అలాగే పాటించాం. కొన్ని మేము కూడా ఆయుర్వేద చిట్కాలు ఇంట్లోనే చేసుకొని మరి కొన్ని కొన్ని టాబ్లెట్స్ వల్ల తగ్గించుకున్నాం. మరి కొన్ని ఆయుర్వేద చిట్కాల వల్ల, ఎందుకంటే చెక్క, లవంగాలు, శొంఠి, మిరియాలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కాసి మరి ఒక ఔషధం కషాయలాగా మేమైతే తాగాం. మరి వాటి వల్ల చాలా మేమైతే లబ్ధి పొందాం. మరి మే అంటే నేనైతే టెస్ట్ కూడా చేయించుకోలేదు. అంత బాధలో ఉండి కూడా నేనైతే టెస్ట్ కూడా చేయించుకోలేదు. మా ఆవిడకి కూడా టెస్ట్ అనేది చేయించలేదు. కొన్ని ఆయుర్వేద సూత్రాల వల్ల మేము కొద్ది కొద్దిగా రికవర్ అయ్యాం. ఇబ్బంది లేదు, బాగానే ఉంది. మీరు కూడా ఇలాంటివి పాటించండి. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వెంబటే తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఎవరు కూడా నిర్లక్ష్యం అనేది చేయబాకండి. ఇప్పుడు జ్వరాలు మామూలు జ్వరాలు కాదనమాట. ఓకేనా? Thank you అండి. మా ఫాలోవర్స్ అందరికి కూడా మరి ఇలా తెలుసుకుంటారని నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటా ఉన్నాను. మరి మీరు అనుకోవచ్చు గత పది రోజులు బట్టి వీడియోలు రావట్లేదు దీనివల్ల అనుకొని, కానీ ఈ జ్వరం వల్లే మేము వీడియోలు కూడా చేయలేకపోతున్నామండి.
అయ్యా బియ్యం ముక్కలు అన్నాడు. నేను ఉంది నాలుగింటికి వస్తారన్నా చూసి రాడ్లు కూడా ఉన్నాయంటే తెచ్చుకుంటాం రాడ్లు చెప్తే అన్నాడు.
మరి తగ్గిన తర్వాత మళ్ళీ మంచి కామెడీ వీడియోలతో మేము మీ ముందుకు వస్తాం. Thank you, thank you friends.
రాడ్లు.